మేడం.
వాళ్ళ అమ్మగారండి ఇందాక. వాళ్ళ అమ్మగారే వాదన.
అమ్మగారిని నెక్స్ట్ మీరు ఆ షాప్ మీ ఓనర్ కానీ
సినిమాల్లో బతకడానికి విలన్ వేషాలు వేస్తారు. గబ్బర్ సింగ్ టీం. ప్రస్తుతం మనతో పాటుగా గబ్బర్ సింగ్ సాయి గారు ఉన్నారు. సాయి గారితో మాట్లాడదాం.
అండ్ మా గబ్బర్ సింగ్ టీం ఈ ఊరికి పిఠాపురం చిత్తారికి మేము వచ్చినందుకు మాకు చాలా మా నాన్న, మా అమ్మ పి సాయిబాబా పెట్టారు.
సార్, సార్.
పి పక్కకు పెట్టి గబ్బర్ సింగ్. మా నాన్న, మా అమ్మ ప్రాణం పోశారు. మా పవన్ కళ్యాణ్ సార్ ఈ కుటుంబం ఇచ్చారు. దానికోసం పిఠాపురంకి మా గబ్బర్ సింగ్ టీం మొత్తం కలిసి మేము ప్రచారం చేస్తున్నాము. డోర్ కు డోరు మా సార్ ఎంబడి నుంచి 20 ఏళ్ళ నుంచి ఉన్నాము. మా సార్ ఎంత మంచోడో డోర్ కు డోరు ఈ పథకాలు చంద్రబాబు నాయుడు సార్ని ఎలా చెప్తున్నాడో పవన్ కళ్యాణ్ సార్ ఉండి ఆ సార్వి మా పవన్ కళ్యాణ్ దగ్గర చంద్రబాబు నాయుడు పథకాలన్నీ 100% ముందుకు తీసుకెళ్తాడని మాకు ఆ నమ్మకం ఉంది. ఆ పథకాలు ఇంటింటి డోర్కు మేము దగ్గరుండి భరోసా ఇస్తున్నాం.
ఇక్కడ ఓట్లు లేని వాళ్ళు తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ అపోజిషన్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు సార్, దాని మీద చెప్పండి.
ఓటు లేని వాళ్ళు వచ్చి ఇక్కడ పోటీ చేయడానికి రెడీ ఉన్నారు. ఓటు లేని కాదు, పవన్ కళ్యాణ్ సార్కి మేము ఎప్పుడు ఎక్కడైనా సరే ఏడా ఉండి పోటీ చేసినా ఎక్కడ వెళ్ళినా కూడా పవన్ కళ్యాణ్ సార్ వెంబడి మేము గబ్బర్ సింగ్ టీం 100% ఉంటాము. ఆయనకు ప్రాణం ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నాము మేము.
ప్రచారం నిల్లు జబర్దస్త్ ఫుల్ అని ఒక ప్రచారం నడుస్తుంది సార్, దాని మీద మీ స్పందన? ప్రచారం నిల్లు జబర్దస్త్ ఫుల్.
అది కొంతమంది వైసీపీ కుక్కలు అంటారు, అవన్నీ మేము పట్టించుకోము. మాకు పిఠాపురంలో ప్రతి ఇంటింటికి డోర్కి వాళ్ళు మాకు ఫుల్ నమ్మకం ఇస్తున్నారు. మా దేవుడు ఇక్కడ వచ్చి ఒక గుడి కట్టుకున్నారు. వాళ్ళు భక్తుల్లాగా 100% మా దేవునితో సేవలు తీసుకుంటారని మాకు నమ్మకం ఉంది. వాళ్ళు కూడా అందరు మాకు నమ్మకం ఇస్తున్నారు, భరోసా ఇస్తున్నారు.
అంటే నియోజకవర్గంలో మీరు కొన్ని రోజులు ఉంటారా, ఎలక్షన్ వరకు కూడా ఇక్కడ ఉంటారా సార్ మీరు?
మేము మా సార్ ఇప్పటికి 8 ఎమ్మెల్యే అభ్యర్థులతో తిరగాలి కాన్సెస్లో అని మాకు అందరికీ మా మేనేజర్ మాకు హరిశంకర్ శంకర్ గౌడ్ గారు మాకు చెప్పారు. మేము వాళ్ళు ఎక్కడెక్కడ పంపిస్తే ఎక్కడెక్కడ తిరగాలని చేస్తాము. ఇక్కడైతే మా గబ్బర్ సింగ్ టీం కాదు, ఎవ్వరొద్దు, ఒక పవన్ కళ్యాణ్ ఒక కటోడే చాలు. ఆ కటోడికి అందరు వేసిస్తున్నారు. 100% 1,00,000 ఓట్లు గెలుస్తున్నారు. ఎక్కడెక్కడ కొంతమంది పథకాలు మళ్ళా రావు అని చెప్పి కొన్ని పథకాలు ఏమి రావు, ఇంటికి 4,000 రూపాయలు రావు, 2,000 రూపాయలు ఇచ్చి 2,500 ఇచ్చి ఇంకో సంవత్సరం 500 అట్లా కాకుండా మేము మీ ఇంటికి 4,000 రూపాయలు ఎలా ఇస్తున్నారో 4,000 రూపాయలు ఒకటే పారి కంపల్సరీ ఈ పెద్దవాళ్ళ ముసలోళ్ళకి అందరికీ.
నుంచి వచ్చాను. నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అండి. నేను ఈ గత 15 సంవత్సరాల నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్. అయితే ఎన్నిసార్లు నేను చూడాలనుకున్నా కానీ దగ్గర దూరం నుండి చూడడమే కానీ దగ్గర నుండి ఇప్పటి వరకు నేను చూడలేదు. అయితే పోయినసారి ఎలక్షన్ అప్పుడు వచ్చాము, గెలుస్తారు గెలుస్తారని ప్రతి ఒక్కరు అన్నారు. సరే గెలుస్తారని వెళ్ళిపోయినాము. మళ్ళీ ఇప్పుడు 5 రోజులు అవుతుందండి మేము హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడే ఉన్నాము. ఏమైతుందంటే ఇప్పుడు మేము ఎవరినైనా అడగడానికి వెళ్తుంటే మహిళల్ని కానీ పిల్లల్ని కానీ అడగడానికి అయిపోయింది, మనవాడు గెలిచిపోయిండు, ఏ ప్రాబ్లం లేదని చెప్పి చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఇంకొకటి ఏంటంటే సార్, ఆయనను కలవాలని చాలా ఆశతో ఉన్నాము ఎన్నో సంవత్సరాలుగా. ఆయన కలవకపోయినా మాకు బాధ లేదు. ఆయన గెలవాలని, ఆయన గెలుపు కోసం మేము అందరం పని మానుకొని, పిల్లల్ని వదులుకొని, పనులు వదులుకొని, నేను కూడా ఒక పెద్ద లీడర్ని అక్కడ, అవన్నీ వదులుకొని నాకు సంబంధం లేదనుకొని నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం వచ్చానండి. ఆయన గెలవాలని మా ఆడవాళ్ళు ఎంతమంది మహిళలు ఉన్నారు, రెండు రాష్ట్రాల మహిళలు అందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే అలాంటి మనిషి రావాలని చాలా చాలా కోరుకుంటున్నారు. ఈ రోజుల్లో ఎవరు కూడా అంత స్వచ్ఛందంగా ఉండరు. ఏ సీఎం వచ్చినా కూడా అట్లా లేరు. ఆయన ఓపెన్ మైండ్తో ఉన్నారు. ఏది ఉన్నా కానీ మా